ఇరిగేషన్ స్థలంలో చర్చి నిర్మాణం నిలిపివేయాలంటూ సమరసత వేదిక నాయకులు, విశ్వ హిందూ నాయకులు, బీజేపీ నాయకులు, హిందూ ప్రజలు కలిసి హిందువులు కర్మకాండలు నిర్వహించే చోట చర్చి నిర్మించడం హిందువులను అవమానించడమే అని ఓవేరు గ్రామస్తులు, సమరసత వేదిక నాయకులు, విశ్వ హిందూ పరిషత్ నాయకులు, బీజేపీ నాయకులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. అనంతరం తహసీల్దార్ కు, కమిషనర్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలోని ఓవేరు గ్రామంలో కొందరు హిందువులను క్రిస్టియన్స్ గా మార్చే ప్రయత్నం చేస్తున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు.
ఆపితే కట్టారో కూడా ఫోటోలు తెమ్మనండి సార్, వాళ్ళని మీకు ఎవిడెన్స్.
మళ్ళీ మార్చి కట్టినట్టున్నారు, ఈ రోజు కూడా కట్టినట్టున్నారు. ఇంకా కట్టద్దు, కడితే ఆయన మళ్ళీ తోసేసి మళ్ళీ ఆయన ఇబ్బంది పడినా ఎదుటి వాళ్ళు ఇబ్బంది పడినట్టు ఉంటుంది. సరే, మీరు ఒకసారి వెళ్ళిరండి ఆడికి, మీరు మీ మహిళా పోలీసు, విఆర్ఓ అందరూ పోయి ఆపేసింది. ఇంకొద్దు, వాళ్ళ స్థలం ఎక్కడికాడికి ఉందో ఆడికాడికే ఉండమని చెప్పండి. పాత రోజులు ఎక్కడ దాకా ఉన్నారో ఆడ దాకానే ఉండమని చెప్పండి. ఫస్ట్ చెప్పండి.
అక్రమంగా చర్చి నిర్మాణం చేయడం కాకుండా ఈరోజు హిందువులు కర్మకాండలో నిర్మించుకునే స్థలాన్ని కూడా ఆక్రమించి చర్చి నిర్మాణం కొనసాగించడం అనేది చాలా గర్హనీయమైన విషయం. ఆ విషయాన్ని తహసీల్దార్ గారి దృష్టి తేవడం జరిగింది. దాన్ని విముక్తి చేయమని మేము కోరుతున్నాం.
ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో క్రైస్తవ మతానికి సంబంధించిన వారు చాలా తక్కువ ఉన్నప్పటికీ వారు విదేశాల నుంచి నిధులు తెచ్చి అవసరం లేని చోట అనవసరంగా హిందువుల్ని క్రిస్టియన్స్గా మార్చే విధానంగా చర్చిలు నిర్మిస్తున్నారు. అయితే అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ఏరియాలోని ఒవ్వేరు గ్రామంలో మన నెల్లూరు జిల్లాలో ఎక్కడా లేని విధంగా చర్చి నిర్మించారు. చర్చి నిర్మించి వెనక పక్క ఉన్నటువంటి కనిగిరి రిజర్వాయ్ కాటన్ దొరగారు ఆ రోజు మనకి కనిగిరి రిజర్వాయ్ ఇచ్చిపోతే ఒక పక్క గ్రావెల్ మాఫియా ఇచ్చలవిడిగా ధ్వంసం చేసింది. ఇప్పుడు ఆ కనిగిరి రిజర్వాయర్ను కూడా ఆక్రమించి చర్చి నిర్మాణం చేస్తుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. అసలు బుచ్చిరెడ్డిపాలెం మండలానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉందా లేదా? ఇరిగేషన్ అధికారులు ఉండారా లేరా? ఒకవేళ ఇరిగేషన్ అధికారులే ఉంటే కాలువలు ఆక్రమిస్తుంటే, చెరువులు ఆక్రమిస్తుంటే, పారుదల కాలువలు ఆక్రమిస్తుంటే నిమ్మక నీరెత్తినట్టు ఎందుకు ఉండారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీరు నిమ్మక నీరెత్తుకుంటే మాకు అనేక అనుమానాలు వస్తున్నాయి. వాళ్ళ దగ్గర మీరు ఏదో లబ్ధి పొంది ఈ అక్రమదారులను అడ్డుకోవడం లేదని మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, ఈరోజు ఓవేరు గ్రామంలో అనాది కాలం నుంచి, వందల సంవత్సరాల నుంచి, వేల సంవత్సరాల నుంచి అక్కడ ఎవరన్నా చనిపోతే హిందువులు పోయి కర్మకాండ చేసుకుంటారు, మహిళలకు పసుపు కుంకుమ తీసేస్తారు. అటువంటి స్థలాన్ని కూడా ఈ రోజు క్రిస్టియన్ మతానికి సంబంధించిన వారు ఆక్రమించి హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా, హిందువుల్ని కించపరిచే విధంగా చర్చిలు నిర్మిస్తుంటే ఈ అధికారులు ఏం చేస్తున్నారని మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు గౌరవ తహసీల్దార్ గారికి వెవ్వేరు గ్రామ ప్రజలను కలుపుకొని, హిందువులు కలుపుకొని, అయ్యా ఎక్కువ భాగం మేము హిందువులు ఉన్నాం, మా ఏరియాలో చర్చిలు నిర్మించొద్దు, మేమైతే హిందువుల మనోభావాలు కాపాడే విధంగా ఎక్కడైతే కర్మకాండలు చేసుకుంటావో మా మాంగళ్యాలు తీసేస్తామో అక్కడే చర్చి నిర్మిస్తున్నారు, దాన్ని అడ్డుకోండి, మా మనోభావాలు కాపాడండి, చెరువును కూడా కాపాడమని చెప్పి మన తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ అధికారులకు కూడా చెప్తున్నాం, అయ్యా మేమిచ్చిన వినతి పత్రాన్ని బుట్ట తాకా చేయకుండా విచారించాలా, మా హిందూ మనోభావాలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వంలో కానీ ఈ క్రైస్తవుల దురాఘాతాలు ఎక్కువ అవుతున్నాయి. గ్రామాల్లో విపరీతంగా అవసరం లేని చోట కూడా చర్చిల నిర్మాణం జరుగుతుంది. అట్లాగే బుచ్చిరెడ్డిపాళెం మండలం వెవ్వేరు పంచాయతీలో ఆల్రెడీ ఒక 7 చర్చిలు ఉన్నాయి. కానీ అక్కడ జనాభా కూడా అంతమంది లేరు. కానీ ఈరోజు మళ్ళా ఒక పెద్ద చర్చి నిర్మాణం జరుగుతుంది. స్థానిక హిందువులు ఎవరైతే అక్కడ ఈ కర్మకాండలు అవన్నీ జరుపుకునే స్థలాన్ని కూడా చర్చి నిర్మాణం జరుగుతుంది. కాబట్టి మన ప్రభుత్వ అధికారులు కానీ వీటికి వాళ్ళకేమి ఈ పట్టడం లేదు. కాబట్టి హిందువులు ఎంత సహనంగా ఉన్నా కానీ ఈ క్రైస్తవ మాఫియా చెలరేగిపోతుంది. కాబట్టి వెంటనే మనం హిందువులందరూ కలిసి ఈ తహసీల్దార్ గారిని కలిసి వినతి పత్రం అందజేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు కూడా దీని మీద వెంటనే చర్య తీసుకోవాలని మేమందరం కూడా కోరుతున్నాం.